Welcome to B C C news. నేటి ముఖ్యాంశాలు. బాధితులకు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కును ఎమ్మెల్యే చేతుల మీదుగా పంపిణీ. సీఎం సహాయ నిధి పేదలకు పెన్నిదని ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వరరెడ్డి పేర్కొన్నారు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని స్థానిక ఎమ్మెల్యే బీవీ నివాసంలో నియోజకవర్గ పరిధిలోని సీఎం రిలీఫ్ ఫండ్ లబ్ధిదారులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వైద్యం పరంగా ఆపదలో ఉన్న వారికి సకాలంలో చికిత్స కోసం అందిస్తున్న నిధులు సద్వినియోగం చేసుకోవాలన్నారు. పార్టీలకు అతీతంగా కేవలం అర్హత ఆధారంగా సీఎం రిలీఫ్ ఫండ్ నిధులు అందిస్తున్నారని ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కౌన్సిలర్లు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రెండు వందల తొంభై వెంకటేశ్వర మురళి గారు తీసుకోండి. వెంకటేశ్వర గారు సార్, కామాటి వెంకటేశ్వర గారు ముప్పై ఏడు వేల తొమ్మిది వందల ఎనభై మూడు రూపాయలు. చప్పట్లు కొట్టాలమ్మా. Thank you.
ఈ రోజు మా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో దాదాపు పద్దెనిమిది లక్షల రూపాయలు ఈరోజు ఈ యొక్క సీఎం రిలీఫ్ ఫండ్ వివిధ వర్గాలకు చెందినటువంటి వారందరికీ కూడా ఈరోజు వచ్చింది పద్దెనిమిది మంది, ఇప్పుడు నియోజకవర్గంలో ఇరవై ఒక్క మందికి వచ్చింది. గత ఐదు సంవత్సరాల్లో అసలు సీఎం రిలీఫ్ ఫండ్ ఇస్తే ఎంతమందికి ఇచ్చేవారంటే అరకొరగా ఇచ్చే అరకొరగా ఇచ్చేటువంటి పరిస్థితుల్లో కూడా కనీసం ఎవరి దగ్గరికి పోవాలా, చెక్కు ఎవరికి ఇవ్వాలా, పేరు ముఖ్యమంత్రి సహాయ నిధి అని చెప్పి సీఎం రిలీఫ్ ఫండ్ కూడా చెక్కులు బౌన్స్ అయినటువంటి పరిస్థితి. మరి ఈరోజు ఇంతమందికి అది మొదటి విడతలో ఇప్పటికే దాదాపు మా నియోజకవర్గం ఎమ్మిగనూరు నియోజకవర్గంలోనే ఇరవై లక్షలకు పైగా ఈరోజు చెక్కులు ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి ఇంకా చాలా కూడా ఇంకా చాలా కూడా సీఎం రిలీఫ్ ఫండ్స్ అక్కడ చెక్కులు కూడా రాబోతున్నాయి. రేపు మళ్ళా శాసనసభకు పోయినప్పుడు ఆ రెండో విడతలో కూడా వచ్చేటువంటి చెక్కులను ఇస్తాం. ఒకటే చెప్తున్నా, కూటమి ప్రభుత్వం ఈరోజు డబ్బు లేకపోయినా, నిధులు లేకపోయినా ప్రతి ఒక్క వర్గానికి, ప్రతి ఒక్క వ్యక్తికి సంక్షేమ పథకాల అభివృద్ధి కాకుండా ప్రజల యొక్క కష్టాలను కూడా ఈరోజు సీఎం ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు గుర్తించి వారి కష్టానికి ఆ రోజు ఖర్చు పెట్టుకున్న డబ్బులు కూడా ఈరోజు తూచా తప్పకుండా, అది కూడా కొన్ని విషయాలు అయితే నేను ప్రత్యేకంగా పత్రికాముఖంగా ముఖ్యమంత్రి వారికి ధన్యవాదాలు తెలుపుతున్నా మా నియోజకవర్గం నుంచి. కొన్ని ఆలస్యమైనా కూడా పోయి సార్ మానవతా దృక్పథంతో వీళ్ళ పరిస్థితి ఇట్లా ఉంది, కొందరు ఇబ్బందుల్లో ఉన్నారు, టైం అయిపోయినా కూడా ఇబ్బందుల్లో ఉన్నారంటే కష్టమైనా కూడా వారికి కూడా డబ్బులు ఏర్పాటు చేయించి ఈరోజు చెక్కులు లక్షల రూపాయలు కూడా జరిగింది. వారికి పాదాభివందనం చంద్రబాబు నాయుడు గారికి, ముఖ్యమంత్రి వారికి, ప్రతి ఒక్కరికి కూడా నేను పత్రికాముఖంగా మా అందరి తరఫున, మా ఎమ్మెల్యే నియోజకవర్గం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.